హైదరాబాద్ లో వాతావరణం ఒక్కసారిగా చల్లబడ్డది. చిరు గాలులతో స్టార్ట్ అయిన ఈ గాలులు అనేది ఈదురు గాలులు అత్యంత వేగంతో వచ్చిన వర్షం అయితే మనకి హైదరాబాద్ వ్యాప్తంగా కూడా కనిపిస్తుంది. జిహెచ్ఎంసీ అన్ని లిమిట్స్ తో పాటు పలు జిల్లాల్లో కూడా వర్షాలు అయితే పడుతున్న సిచ్యువేషన్స్ మనం చూస్తున్నాము. ఇక సిటీ విషయానికి వద్దాం. ప్రజెంట్ మనం అసెంబ్లీ చౌరస్తాలో ఉన్నాం. సో సిటీలో అయితే ఆల్మోస్ట్ మొత్తం అన్ని ఏరియాలను కవర్ చేస్తుంది వర్షం అని చెప్పొచ్చు. ఒక్కసారి మనం మ్యాప్ కనుక చూసుకుంటే హయత్ నగర్, ఎల్బీ నగర్, హయత్ నగర్ నుంచి కుత్బుల్లాపూర్ బెల్ట్ వరకు అంటే పటాన్ చెరువు వరకు కూడా వర్షం చాలా పెద్ద ఎత్తున పడుతుందని చెప్పొచ్చు. ఎల్బీ నగర్, ఉప్పల్, అట్లాగే OU campus, Secunderabad, cantonment, Quthbullapur, Patancheru, Kukatpally, Rajendra Nagar ఇట్లా అన్ని వింగ్స్ లో కంప్లీట్ గా ఓవరాల్ గా జిహెచ్ఎంసీ అన్ని లిమిట్స్ లో కూడా మనకు వర్షం పడుతున్న సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. సో ఓవరాల్ గా వర్షం పడుతున్న కారణంగానైతే మనకి చూసుకోవచ్చు ఎగ్జాక్ట్ గా 4 గంటల సమయంలో వర్షం అయితే స్టార్ట్ అయింది. పడుతున్న వర్షం కాస్త చిన్నపాటి వర్షంతో స్టార్ట్ అయినప్పటికీ ఆ తర్వాత మాత్రం కుంభవృష్టి వర్షం పడిందనేసి చెప్పొచ్చు. కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తున్నప్పటికీ మరి కొన్ని చోట్లనైతే భారీ వర్షాలు, ఉరుములతో కూడిన మెరుపులతో కూడిన వర్షాలు అయితే కురుస్తున్న సిచ్యువేషన్స్. ఈ 4 గంటల నుంచి కురుస్తున్న వర్షం దాదాపు 45 నిమిషాలు అయింది. 45 నిమిషాల పాటు కూడా వర్షం కంటిన్యూగా సిటీ వ్యాప్తంగా కురుస్తున్న సిచ్యువేషన్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి. ప్రెసెంట్ మనము అసెంబ్లీ చౌరస్తాలో ఉన్నాం. అసెంబ్లీ చౌరస్తా ఎప్పుడు కూడా రద్దీగా ఉంటూ ఎప్పటికప్పుడు సిగ్నల్ దగ్గర హెవీగా వెహికల్స్ అయితే ఆగిన సిచ్యువేషన్స్ మనం చూస్తున్నాము. లెఫ్ట్ సైడ్ చూసుకుంటే మనకి కంప్లీట్ గా మనకి లక్డికాపూల్ నుంచి మెహదీపట్నం వయా పటాన్ చెరువు, హైటెక్ సిటీ అటువైపు వెళ్ళే రూట్స్ జూబ్లీ హిల్స్ కావచ్చు, బంజారా హిల్స్ కావచ్చు, ఇట్లా చాలా వరకు పంజాగుట్ట, అమీర్పేట్ ఇటు వెళ్ళే ఏరియా. ఇక రైట్ సైడ్ మనం కనుక చూసుకుంటే రైట్ సైడ్ కంప్లీట్ టువర్డ్స్ మనకి కోటి కావచ్చు, దిల్సుఖ్ నగర్, చాదర్ఘాట్, మలక్పేట్, అట్లాగే ఎల్బీ నగర్ టువర్డ్స్ హయత్ నగర్ వరకు కూడా వెళ్ళే రూట్ కనెక్టివిటీ ఉండే ఈ ఏరియాలో ఎప్పుడు అత్యంత రద్దీగా ఉండే ఏరియా. అట్లాంటిది ఇప్పుడు చాలా వరకు ట్రాఫిక్ తక్కువగా కనిపిస్తుంది. ఉన్న వెహికల్స్ అయితే టూ వీలర్స్ అయితే చాలా వరకు కొంతమంది మెట్రో పిల్లర్స్ కింద నించొని ఉన్న వాళ్ళని చూస్తున్నాము. అట్లాగే కొంత వాళ్ళు బస్ స్టాండ్లలో వెయిట్ చేస్తున్న సిచ్యువేషన్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి. ఇంకా ఫోర్ వీలర్స్ ఆటోలలో, క్యాబ్లలో వెళ్తున్న వాళ్ళు మాత్రమే ట్రావెలింగ్ చేస్తున్న సిచ్యువేషన్స్ అయితే ఈ వర్షానికి మనకు బయట కనిపిస్తుంది. సో ఓవరాల్ గా చౌరస్తాలో ఒక్కసారి మనం చూసుకుంటే లోతట్టు అంటే నీళ్లు మాత్రం మోకాలు లోతు నిలిచాయి. ఆ నీళ్లలో నుంచి వెహికల్స్ రావడం కష్టం. కొన్ని వెహికల్స్ అయితే కొంత రిస్క్ తీసుకొని వచ్చినప్పటికీ కూడా ఆగిపోయి వాటిని రిపేర్ కి ఇవ్వాల్సిన సిచ్యువేషన్స్ అయితే మనకి ఇక్కడ చూస్తున్నాం. ఇంకా కొంతమంది రిస్క్ తీసుకొని వర్షంలోనైనా తప్పనిసరి పరిస్థితుల్లో బయటికి వెళ్తున్నప్పటికీ కూడా జిహెచ్ఎంసీ అధికారులు మాత్రం టోల్ ఫ్రీ నంబర్లను రిలీజ్ చేశారు. సో అత్యవసరమైతే తప్ప ఈ 2 గంటల పాటు బయటికి వెళ్ళొద్దని కూడా సూచిస్తున్న సిచ్యువేషన్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి. సో ఓవరాల్ గా సిటీ మొత్తం మనకి వర్షాలు పడుతున్నాయి కాబట్టి సో సిటీలో సిచ్యువేషన్ పరిస్థితులు అయితే మోస్తారు వర్షం నుంచి భారీ వర్షాలు అయితే నమోదవుతున్న పరిస్థితులు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఓవరాల్ గా మనకి యూసుఫ్ గూడ, ఖైరతాబాద్, అట్లాగే జూబ్లీ హిల్స్, కూకట్పల్లి, గాజుల రామారం, అల్వాల్, కార్వాన్, బేగంపేట్, మూసాపేట్ ఇట్లా చాలా ఏరియాల్లో అయితే మనకి 3 సెంటీమీటర్ల నుంచి అట్లాగే 5 సెంటీమీటర్ల మోస్తారు వర్షాలు అయితే నమోదవుతున్న పరిస్థితులు. అట్లాగే ఖైరతాబాద్ కావచ్చు, కుత్బుల్లాపూర్, షేక్పేట్, మల్కాజ్గిరి, కూకట్పల్లి, బాలానగర్ ఈ వింగ్స్ లో కూడా మనకి 3 సెంటీమీటర్ల నుంచి 5 సెంటీమీటర్ల మేర మోస్తారు వర్షాలు అయితే నమోదవుతున్న పరిస్థితులు. ఓవరాల్ గా కొన్ని జిల్లాల్లో వర్షాలు కురుస్తున్నప్పటికీ సిటీలో కరెక్ట్ గా ఇంకొక గంట అయితే ఆఫీస్ల నుంచి అందరూ బయటికి వెళ్లే టైం. సో ఆ టైంలో ఒకవేళ వర్షం కురిస్తే గనక ఆ టైం వరకు వర్షం ఉంటే గనక సిటీ వ్యాప్తంగా కూడా ట్రాఫిక్ జామ్ అయ్యే సమస్యలు కూడా ఉన్నాయి. ఇప్పటికీ కూడా కొన్ని ఏరియాల్లో మనం కూకట్పల్లి కావచ్చు, లేదంటే మాదాపూర్ కావచ్చు, హైటెక్ సిటీ లాంటి ప్రాంతాల్లో కాస్త ట్రాఫిక్ మూవ్మెంట్ కనిపిస్తున్నప్పటికీ కూడా సిటీ సెంటర్ అయినటువంటి అసెంబ్లీ ఏరియాలో కావచ్చు, సో ఇటువైపు మనం చూసుకుంటే కోటి, హ్యాబిట్స్, ఈ వైపు చూసుకుంటే రామ్కోట్, ఈ వైపు చూసుకుంటే మాత్రం ట్రాఫిక్ మూవ్మెంట్ అనేది చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. సో పదుల సంఖ్యలో వెహికల్స్ మాత్రమే బయటికి వెళ్తున్న పరిస్థితులు. ఎందుకంటే ఆల్రెడీ వర్షం స్టార్ట్ అయ్యి గంటకు పై అంటే 45 నిమిషాలు దాటింది కాబట్టి వెహికల్ మూవ్మెంట్ అనేది 4 వీలర్స్ దాంతో పాటు 3 వీలర్స్ కి మాత్రమే ఫ్లోటింగ్ ఎక్కువగా కనిపిస్తుంది మనకు రోడ్ల మీద. 2 వీలర్స్ మాత్రం చాలా అడపదడప తక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఓవరాల్ గా ఈ రోజు వర్షం ఉందని ఎక్స్పెక్ట్ చేయని వాళ్ళందరూ కూడా తడుస్తారు కాబట్టి రెయిన్ కోట్స్ కావచ్చు, లేదంటే అంబ్రెల్లాస్ కావచ్చు ముందుగానే తీసుకురాకపోవడం వల్ల వాళ్ళు కొంత మెట్రో పిల్లర్స్ కింద కావచ్చు, లేదంటే షెల్టర్స్ ఉన్న చోట వెయిట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ వర్షానికి వెళ్ళకపోవడమే బెటర్, ఎందుకంటే లోతట్టు ప్రాంతాల్లో ఆల్రెడీ జలమయమయ్యాయి. అట్లాగే మనం చూసుకుంటే కొంత స్లోప్ గా ఉన్న ఏరియాలు కూడా మోకాల్లోతు నీళ్లు వచ్చి చేరాయి. 45 నిమిషాల వర్షానికి అంటే దాదాపు మోస్తారు వర్షాలే ఓవరాల్ గా సిటీ వ్యాప్తంగా కురిస్తే కొన్ని చోట్ల మాత్రం భారీ వర్షాలు నమోదవుతున్నాయి కారణంగా సిటీ వ్యాప్తంగా ఒక్కసారిగా నిన్న మొన్నటి వరకు ఉక్కపోత అట్లాగే ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్న సిటీ వాసులు కాస్త వాతావరణం చల్లబడడంతో కాస్త ఎంజాయ్ చేస్తున్నప్పటికీ వర్షానికి తప్పనిసరిగా బయటికి వెళ్లే వాళ్ళు మాత్రం కాస్త ఇబ్బందులు పడుతున్నారు అనేసి చెప్పొచ్చు. ఓవరాల్ గా మరో గంట పాటు మాత్రం ఈ వర్షం ఇలాగే కంటిన్యూ అవుతుంది. ఈ రోజే కాదు, మరో 5 రోజుల పాటు కూడా రాష్ట్రానికి వర్ష సూచన చేసింది ఐఎండి. 5 రోజుల పాటు కూడా జిల్లాల్లో అయితే రైతులు కళ్ళాల్లో వడ్లను అమ్ముకోవడానికి తీసుకొచ్చిన వాళ్ళు కావచ్చు చాలా అప్రమత్తంగా ఉండాలి. రైతుల విషయంలో వడ్లను కాపాడుకునే విషయంలో కూడా రైతులు అప్రమత్తంగా ఉండాలి. అట్లాగే సిటీ వాసులు కూడా బయటికి వెళ్తున్నప్పుడు తగిన జాగ్రత్తలు పాటించాలనేసి కావచ్చు, ఇటు ఐఎండి కావచ్చు, ఇటు జిహెచ్ఎంసీ అధికారులు కూడా సూచిస్తున్న పరిస్థితులు. కెమెరా పర్సన్ రాజేష్ తో హరిత, news line Telugu.